నమః. గణపతి నవరాత్రులు నిర్వహిస్తున్నటువంటి యువతకు, పెద్దవారికి, కాలనీవాసులకు, విద్యార్థులకు ముఖ్య గమనిక. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నములను తొలగించేవాడు అని అర్థం. విఘ్నములు అంటే బయట నుంచి వచ్చేటువంటి విఘ్నములు కాదు, మనలో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి విఘ్నములు చాలా ఉన్నాయి. సోమరితనము, బేలతనము, చాతగానితనము, ఇతరులపై ఆధారపడము, ఆత్మన్యూన్యత భావము, ఇవన్నీ కూడా ఎనిమిది విఘ్నాలని చెప్తారు. అయితే గణపతి నవరాత్రుల యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటయా అంటే సంఘటితం కావడం, మనమంతా ఒక్కడే ఒక్క తాటి మీద నిలబడడం. దాన్ని వదిలిపెట్టి ఇవాళ గణపతి నవరాత్రులు అంటే హైందవ సాంప్రదాయాన్ని, హైందవ మూలాలను భావితరాలకు అందించాలి. అది వదిలిపెట్టి మనము ఎంత పెద్ద వినాయకుని పన్నెండు ఫీట్లు, వాళ్ళు పదిహేను ఫీట్లు, ఇరవై ఫీట్లు, ఎంత పెద్ద వినాయకుడిని పెడితే అంత గొప్ప అనేటువంటి భ్రమలో మనం ఈ రోజు ముందుకెళ్తున్నాం. వెళ్ళి మన ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాం. మరి మనల్ని కన్న తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏమిటి? వారికి పుత్రశోకాన్ని ఇద్దామా? గణపతి నవరాత్రుల అంతరార్థం ఒక్కటే, మనలో ఉన్నటువంటి విఘ్నాలను, మనలో ఉన్నటువంటి జాడ్యాలను తొలగించుకొని మనము ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉండాలి తప్ప నవరాత్రులు అంటున్నారు తొమ్మిది రోజులు నవరాత్రులు అయిపోయినాక వివిధ కారణాల వల్ల పదిహేను రోజులు, ఇరవై ఒక రోజులు పెట్టి మేము గొప్పగా తీసినాము, మేమే గొప్పగా చేసాం అనేటువంటి ఒక గొప్పతనం, మన యొక్క గొప్పతనం చేయించుకోవడం కోసం వినాయక నవరాత్రులు చేస్తున్నామా? ఇది సంస్కృతికి వ్యతిరేకమా కాదా? ఆలోచించండి. తొమ్మిది రోజులు అంటే తొమ్మిది రాత్రులు అయిపోయిన తర్వాత గణపతిని నిమజ్జనం చేయాలి, శాస్త్ర ప్రకారం చేయాలి. గణపతి మండపాల దగ్గర అంతరిస్తున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పెట్టండి, హరికథలను పెట్టండి, జానపద నృత్యాలను పెట్టండి, తర్వాత కూచిపూడి, భరతనాట్యం, ఇటువంటి వాటిని ప్రోత్సహించి హైందవ ధర్మాన్ని రాబోయే తరాలకు పరిచయం చేయండి తప్ప ఎంత పెద్ద విగ్రహాలను పెట్టడంలో గణపతి నవరాత్రులు దాగి లేవు. అట్లా కాకుండా మన ప్రాణాల మీద తెచ్చుకోకుండా పది మందికి ఆదర్శప్రాయంగా ఉండాలి తప్ప ఇతర మతస్థులకు ఒక రాయిచ్చి మన మీద వేయించుకునే విధంగా గణపతి నవరాత్రులను నిర్వహించుకోవద్దని, ఈ విషయంలో ఎవరు కూడా నొచ్చుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మట్టి గణపతులని మనము పెట్టుకుందాం. రాబోయే తరాలకు మన గణపతి నవరాత్రులు హైందవ ధర్మం యొక్క విశిష్టతను తెలియజేద్దాం. జై హింద్, జై బోలో గజానన మహారాజ కీ జై.